Hello everyone, welcome to Uppada WEAVERS. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి త్రిపుర సిల్క్ సారీస్ అండి. ఇది వచ్చి మన క్లియరెన్స్ సేల్ అండి. సారీ అంతా మీరు చూడొచ్చు. మన సారీ కంటిన్యూ త్రిపుర సిల్క్ వచ్చేస్తుందండి. ప్రింటెడ్ సారీస్ అండి ఇవన్నీ. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఒకసారి మీ స్క్రీన్ మీద చూడొచ్చు. అండ్ సారీ మనకి ఏమైనా కావాలంటే కనుక 7386421942కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి యాక్చువల్లీ మనకు 1250 రూపాయలు అండి. ఆఫర్ సేల్ అండి ఇది. క్లియరెన్స్ సేల్ వల్ల 650 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కనుక, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయొచ్చు. అండ్ ఇంకా మోర్ కలర్స్ కూడా కావాలంటే కనుక ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా త్రిపుర సిల్క్ అండి. సారీ కంటిన్యూ మనకి ఇలా ప్రింటెడ్ సారీ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. And sari continue orange colour designing వచ్చి చాలా అంటే చాలా లేటెస్ట్ మోడల్ అండి. సో ఎవరికైనా కావాలంటే కనుక ఇది కూడా మనకి 650 రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకొని దీంట్లో కలర్స్ కొలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, మీరు చూడొచ్చు. ఇది ఆర్డర్ చేసుకునే నెంబర్ వచ్చి 7386421942కి వాట్సాప్ చేయొచ్చు స్క్రీన్ షాట్ తీసి. నెక్స్ట్ వేరే మోడల్ కూడా వస్తుందండి, ఒకసారి చూడండి. ఈ సారీ వచ్చి మనకి ఫ్లవర్ డిజైనింగ్ వస్తుందండి. ఎల్లో సారీ వస్తుంది. కంటిన్యూ వచ్చి మనకి డిజైనింగ్ అయితే వస్తుందండి. పళ్ళు గ్రాండ్గా వస్తుందండి. బ్లౌజ్ కూడా పళ్ళు బ్లౌజ్ వస్తుందండి, same colour. And sari continue మనకి డిజైనింగ్ వస్తుందండి, చూడొచ్చు మీరే. అండ్ కలర్స్ కూడా దీంట్లో అవైలబిలిటీ ఉన్నాయి, ఒకసారి మీరు కూడా చూడొచ్చు. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకొని, ఇది ప్రీవియస్గా మనకి క్లియరెన్స్ సేల్ వాళ్ళు చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. సో మీరు లేట్ చేయకుండా మంచి సారీని మీరు బుక్ చేసుకోవచ్చు ఈ నెంబర్కి అండి, 7386421942కి. దీని ప్రైస్ వచ్చి మనకి 650 ఫర్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. యాక్చువల్లీ మన 1250 ప్లస్ షిప్పింగ్ ఉండేది. ఇప్పుడు మన క్లియరెన్స్ సేల్ వల్ల మనం 650 ప్లస్ షిప్పింగ్ పడుతున్నామండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకుని ఆల్ ఓవర్ ఇండియా అయితే మనం డిస్పాచ్ చేయండి. సేమ్ డేనే మనకి సారీ అయితే డిస్పాచ్ అవుతుంది. ఇప్పుడు వేరే ఐటమ్ వస్తుంది చూడండి. ఈ సారీ అంతా మనకి ఎలా వస్తుందండి చూడొచ్చు. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ కలర్ వస్తుంది. సారీ కంటిన్యూ మనకి డిజైనింగ్ అయితే ఆసమ్ డిజైనింగ్ అయితే ఉంటుందండి. ఆరో డిజైనింగ్ వచ్చి అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ప్లైన్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కలర్స్ కూడా. అండ్ కలర్స్ మీరు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు 7386421942కి. అండ్ మీకు ఇది 650 అండి. మళ్ళీ కూడా ఈ సారీ కూడా చూడండి, ఇది ఆల్ ఓవర్ డిజైనింగ్ వస్తుందండి. ఇది వచ్చి మనకి యాక్చువల్లీ మనం 1250 రూపాయలు సేల్ చేసేవాళ్ళు. మనం ఇప్పుడు మీకు క్లియరెన్స్ సేల్ వల్ల అండి, ఇది క్లియరెన్స్ సేల్ అండి. మనకు 650 ప్లస్ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నామండి. యాక్చువల్ ఫ్రీ షిప్పింగ్ అనేది 100 రూపీస్ అబవ్ ఉంటుంది. బట్ మేము అది కూడా మీకు ప్రొవైడ్ చేసి ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు 7386421942కి. అండ్ సారీ త్రిపుర సిల్క్ అండి. ఇది ఎక్కడైనా చేయొచ్చు. ఈ ప్రైస్కి అయితే మన ఇచ్చే ప్రైస్కి ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే అది మనం సొంతంగా తయారు చేసుకున్న సారీస్ అండి. మనం ఇది క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నామండి. సారీని అంతానే స్టాక్ అంతా క్లియరెన్స్ చేసేస్తున్నాం. ఇది లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది యాక్చువల్లీ 1250 రూపాయల సారీ అండి. నేను కలర్స్ కూడా మీరు చూడొచ్చు, స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. మీకు ఏమైనా నచ్చితే కనుక ఈ నెంబర్కి 7386421942కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు అండ్ కాల్ చేయొచ్చు. మీకు కావాలంటే కనుక వీడియో కాల్లో కూడా కలర్స్ చూపించబడుతుంది. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు.
అండ్ మీకు వేరే ఐటమ్స్ ఏమైనా కావాలన్నా కానీ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. ఉప్పాడ పట్టు కూడా మనకి వాళ్ళ దగ్గర మనకి వచ్చేది ఒరిజినల్ పట్టు వస్తుందండి. హోల్సేల్ ప్రైస్ వస్తుందండి. మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవచ్చు, హోల్సేల్ ప్రైస్ వస్తుందండి. మన ఉప్పాడ పట్టు కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేసిన సారీస్ అండి. అండ్ నెక్స్ట్ ఈ ఐటెంలో చూడొచ్చు, కలర్స్ కూడా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి లెనిన్ సారీ వస్తుందండి. లెనిన్ టైప్ ఆఫ్ సారీస్. ఇది యాక్చువల్ మనం 1250 రూపాయలు సేల్ చేసుకోవాలండి. ఇది కూడా మనం 650కి ఇచ్చేస్తున్నామండి ఫ్రీ షిప్పింగ్తోని. ఆర్డర్ చేసుకోండి. అండ్ దీంట్లో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయండి. పోచంపల్లి డిజైనింగ్ వస్తుందండి. మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఈ ఐటమ్స్ అయితే మన దగ్గర తప్ప ఇంకా వేరే వాళ్ళ దగ్గర అయితే ఎవరి దగ్గర ఉండవు. మీరు చూడొచ్చు, కలర్స్ కూడా చూడండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి 7386421942కి. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేయండి, మేము మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఇన్ కేస్ మనకి ఇందులో కలర్స్ కావాలన్నా కానీ మీకు వాట్సాప్ చేసి నాకు ఇందులో కలర్స్ కావాలని మీరు అడిగితే కనుక నేను ప్రొవైడ్ చేస్తానండి. అండ్ మన దగ్గర ఉప్పాడ పట్టు ఉంటే కంచి పట్టు, కుప్పడం పట్టు, ఆల్ టైప్ ఆఫ్ సారీస్ అంటే ఒరిజినల్ పట్టు వస్తుందండి. హోల్సేల్ ప్రైజెస్ వస్తాయండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు, 100% డ్యామ్ షూర్. ఒకసారి మీరు చూడొచ్చు. ఇందులో కూడా మనకి సిల్క్ సారీ వస్తుందండి. ఇది వచ్చి మనకి డోలా సిల్క్ టైప్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా 650 ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్ క్లియరెన్స్ సేల్ అండి ఇదంతానే. మీరు చూడొచ్చు. ఇంకా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించారండి, మీకు కలర్స్ ఫార్వర్డ్ చేస్తానండి. రెడీగా స్టాక్ అయితే రెడీగా ఉందండి, ఫుల్ స్టాక్. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ప్రీవియస్గా కూడా చాలా అంటే చాలా ఆఫర్స్ ఇచ్చాము మన గ్రూప్లో ఉంటాయి. మనకు ఉప్పాడ పట్టు అయితే హోల్సేల్ ప్రైస్లో కావాలంటే కనుక రీసెలర్స్, హోల్సేలర్స్ మీరు ఎంతమంది అయినా సరే చూడొచ్చు. మీకు నచ్చిన ఐటమ్ అయితే కనుక చూడండి. ఇది వచ్చి మనకి సిల్క్ టైప్ అండి. ఇది మనకి టిష్యూ కాటన్ అండి. ఇది సారీ కంటిన్యూ డిజైనింగ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం 1250 రూపాయలు సేల్ చేసుకోవాలండి. ప్రజెంట్ మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ 650 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇంకా మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న కలర్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి 7386421942కి. అండ్ సారీ కంటిన్యూ అయితే ఆసమ్ డిజైనింగ్ వస్తుందండి. మనకి ఇది వచ్చి ఫ్రెష్ స్టాక్ అండి, ఓల్డ్ స్టాక్ అయితే కాదు, క్లియరెన్స్ సేల్ అండి. ఇది మనం అన్నది ఫ్రీ ఆఫర్ లాగా అయితే మన క్రిస్మస్ ఆఫర్కి ఇస్తున్నామండి. సారీ అంత టిష్యూ డిజైనింగ్ వస్తుంది. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి 7386421942కి. అండ్ సారీ కంటిన్యూ డిజైనింగ్ వస్తుందండి. మన దగ్గర మల్టీ పీసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు ఒకే సారీ మనకి 5 సారీస్ కావాలన్నా సరే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మీకు చూస్తున్నారు కదా, సారీ అంతా కంటిన్యూ ప్రింటెడ్ వస్తుందండి. టిష్యూ అంటే ఒరిజినల్ వస్తుందండి, ఒరిజినల్ టిష్యూ వస్తుంది. మీకు చూడొచ్చు మీరే. ప్రింటెడ్ డిజైనింగ్ అయితే ఇది ప్రింటెడ్ అయితే పోవడం అంటూ ఉండదు జరగదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం గత ఇయర్ నుంచి కూడా మనం సేల్ చేస్తున్నామండి. బల్క్ అయితే మనం ఫార్వర్డ్ చేస్తున్నామండి. ఈ సారీ చూడండి, ఇది వచ్చి మనకి కాటన్ వస్తుందండి. కాటన్ మీద ప్రింటెడ్ వస్తుందండి. డోలా ప్రింటెడ్ డిజైనింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చి మనం 650 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి 1250 రూపాయలు సేల్ చేస్తారు. బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 650 రూపాయలు మాత్రమే. మీరు చూడొచ్చు. స్పెషల్ కలర్స్ కూడా దీంట్లో అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మనకి ఇదే పీసెస్ మల్టీ పీసెస్ కావాలన్నా సరే, ఒకే కలర్ మనకి 5 కావాలన్నా సరే అవైలబిలిటీ అయితే మన దగ్గర ఉంటుంది. ఫుల్ స్టాక్ అయితే ఉందండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. 7386421942కి మీరు వాట్సాప్ చేయండి. అండ్ మీకు వేరే ఐటమ్స్ ఏమైనా కావాలన్నా సరే, సిల్క్ సారీస్ కావాలన్నా, పట్టు సారీస్ కావాలన్నా, కుప్పడం సారీస్ కావాలన్నా, ఆల్ సారీస్ అన్నీ మన దగ్గర అవైలబిలిటీ అయితే ఉంటాయండి. మన ఉప్పాడ వీవర్స్ అండి. మనం యాక్చువల్లీ మన ఛానల్ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేవాళ్ళు. అండ్ సారీ అంతా మనకి త్రిపుర సిల్క్ వస్తుందండి. ఇది కూడా చూడొచ్చు. సారీ అంతా కంటిన్యూ లత డిజైనింగ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి రిచ్గా వచ్చి, సారీ అంతా సిల్వర్ డిజైనింగ్ వచ్చి, సిల్వర్ బార్డర్ వచ్చి ప్రింటెడ్ సారీ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మనకి అవైలబిలిటీ అయితే కనుక ఉన్నాయండి. ఆరెంజ్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది. ఇది వచ్చి లగ్జరీస్ కలర్ అయితే మన దగ్గర ఉన్నాయండి. దీంట్లో డిజైనింగ్ అయితే హాసమ్ అండి. ఈ డిజైన్ మీరు రియల్గా చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీకు ఇట్లా వీడియో కాల్ ఎలా కనిపిస్తుంది కానీ మీకు కావాలంటే కనుక వీడియో కాల్లో కావాలంటే చూపిస్తాను. సారీస్ కూడా చూడొచ్చు మీరే. అస్సాం డిజైనింగ్ అని ఒకసారి మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైనింగ్ ఉందో. మనకి బ్లౌజ్ కూడా వచ్చి ప్లైన్ వస్తుందండి. అస్సాం అండ్ మనకి పట్టు సారీ లాగా ఉంటుందండి. సారీస్ కూడా పట్టు సారీస్ లాగా ఉంటాయి. ఈ డిజైన్ చూడండి, లత డిజైనింగ్ వచ్చి మనకి ఎలా వస్తుందండి. పోచంపల్లి డిజైన్ వచ్చి దీంట్లో వేరే వేరే మల్టీ పీసెస్ అండి. ఇవి సింగిల్ పీసెస్ అంటారండి. మన దగ్గర ఒక్క పీసెస్ ఉంటాయి. ఇప్పుడు మీకు అవి చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక పీసెస్ ఉంటాయండి, సింగిల్ పీసెస్. మల్టీ పీసెస్ అయితే కనుక ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఇంకా కలర్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సారీ కంటిన్యూ డిజైనింగ్ అయితే అవసరం డిజైనింగ్ ఉంటుంది. ఇది ప్రింటెడ్ అయితే పోవడం అంటూ జరగదండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర పట్టు, Kuppadam, Chanderi, all type of saris అని ఉంటాయి. మన దగ్గర స్టార్టింగ్ వచ్చి 2500 నుంచి పట్టులో అయితే కనుక 10,000 దాకా ఉంటుందండి. చందేరిలో అయితే కనుక మనకి 1200 నుంచి 2500 వరకు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ అస్సాం కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది మన స్టోర్లో అయితే కనుక. మీకు డైరెక్ట్ సేమ్ మీరు ఆర్డర్ చేసిన విత్ ఇన్ 24 అవర్స్లో మీకు డిస్పాచ్ అయిపోతుందండి. ట్రాకింగ్ కూడా 24 అవర్స్లో ఇవ్వబడుతుందండి. మీరు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. 100% ట్రస్టెడ్ అనేది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి చూడొచ్చు మీరే. డిజైనింగ్ కానీ క్వాలిటీ అయితే అస్సాం క్వాలిటీ అండి. త్రిపుర సిల్క్ అండి. ఇది మీరు చూస్తున్న కన్నా బై చేసి మీరు కట్టుకున్న తర్వాత ఆ ఫీల్ అయ్యి మీకు చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి. డిజైనింగ్ అంటే ఆసమ్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మీకు అరౌండ్ 100 వరకు సారీస్ కూడా డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. 100 సారీస్ డిజైన్స్ అరౌండ్ చూడొచ్చు మీరు. మీకు త్రిపుర కుప్పడాలకు వెళ్తే త్రిపురలో కూడా కుప్పడాల సారీస్ ఉన్నాయండి. కుప్పడాలు స్టార్టింగ్ వచ్చి చందేరిలో అయితే కనుక.